అయం ముహూర్త సుముహూర్తోస్తు అని వేద మంత్రోచ్చరణ జరుగుతున్నటువంటి కళ్యాణ మండపంలో వధువరులు ఒకరి తలపైన మరొకరు జీలకర్ర బెల్లం పెడుతున్నటువంటి తరుణంలో పెళ్లి పెద్దలంతా ఒకటై వారి దాంపత్యం వృద్ధిలోకి రావాలని ఆశీర్వదిస్తున్నటువంటి ఆనంద క్షణాలలో వధువరులు ఒకరి కన్నుల్లోకి ఒకరు చూస్తున్నటువంటి సుముహూర్తంలో ఈ అడ్డుతెరను తీస్తారు. అదే సుముహూర్తం, అసలైన సుముహూర్తం. ఆ సుముహూర్త క్షణాల వరకు కూడా ఈ అడ్డుతెరను అడ్డుగానే పట్టుకొని ఉంటారు. అడ్డుతెరకు మన సాంప్రదాయంలో ఎంతో ప్రాధాన్యత ఉంది. ఆ అడ్డుతెరను ఆడపిల్ల వారి తరపు నుంచి ముగ్గురు, మగపిల్లవాని తరపు నుంచి ఇద్దరు పట్టుకోవాలి. అది కూడా మనసులో ఏ కల్మషం లేని వాళ్లను ఎంచుకుంటారు వధువరుల తల్లిదండ్రులు. ముఖ్యంగా ఈ అడ్డుతెరని సాంప్రదాయ వస్త్రధారణ అంటే పంచలు కట్టున్నటువంటి మగవారు మాత్రమే పట్టుకోవాలని, చిన్నపిల్లలు ఆడవారు పట్టుకోకూడదని శాస్త్రంలో చెప్పబడింది. సాంప్రదాయం ప్రకారం పెళ్లి జరుపుకోవాలనుకునే వారి కోసం ఈ వీడియో. ఈ ట్రెడిషనల్ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్